నమస్తే, welcome to Aadhan మరో కోణం. నేను కిషోర్ కుమార్. ఈరోజు నేను మరో కోణం వేదికగా ఒక ఆసక్తికరమైనటువంటి అంశాన్ని, నేను గ్రౌండ్లో తిరిగి తెలుసుకున్నటువంటి విషయాలని మీకు చెప్పే ప్రయత్నం, మీకు కళ్ళకు కట్టినట్టుగా చూపించేటటువంటి ప్రయత్నం అయితే చేయబోతున్నాను. అదేంటో తెలుసా? మంగళగిరిలో nara lokesh ఈసారి గెలవటం కాదు, గెలిస్తే ఆయన మెజారిటీ ఎంత ఉండొచ్చు అనేది నేను అంచనా వేసి, నేను తిరిగి తెలుసుకుని, ఒక రకంగా చెప్పాలంటే ఒక చిన్నపాటి సర్వే లాంటిది చేసి మరీ నేను తెలుసుకున్నటువంటి అంశం ఏంటో కూడా ఈ వీడియో వేదికగా వివరించేటటువంటి ప్రయత్నం చేస్తాను, కారణాలతో సహా, సాక్ష్యాలు ఆధారాలతో సహా. సో కాబట్టి ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి నేను చెప్పే పాయింట్లు కరెక్టా కాదా, నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నటువంటి మెజారిటీ వస్తుందా రాదా అనేదైతే మీ అభిప్రాయాన్ని కుండబద్దలు కొట్టినట్టుగా కమెంట్ రూపంలో తెలియజేయండి. కావాలంటే మంగళగిరి నియోజకవర్గానికి చెందినటువంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే మీ వాళ్లకు చూపించండి. నా అభిప్రాయం కరెక్టో కాదో ఖచ్చితంగా కమెంట్ రూపంలో చెప్పేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక నేను అసలు పాయింట్కి వచ్చేస్తాను, ఎక్కడ ల్యాగ్ చేయకుండా డైరెక్ట్ పాయింట్లోకి వచ్చేస్తే, ఈసారి దాదాపుగా యాభై వేల పైచిలుకు మెజారిటీతో గెలిచేటటువంటి అవకాశం అయితే నారా లోకేష్కి చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ఇది నిజం, వాస్తవం. నేను మంగళగిరిలో తిరిగి తెలుసుకున్నటువంటి పచ్చి నిజం. దాని కారణాలు కూడా వివరించే ప్రయత్నం చేస్తాను. ఏదో మాట వరుసగా ఒక యాభై వేలు వస్తాయి, అరవై వేలు వస్తాయి, డెబ్బై వేలు వస్తాయి, లక్ష వస్తాయని చెప్పేసి ఏదో ఊకదంపుడు మాటలు చెప్పడం కాదు. దానికి కారణాలు ఏంటనేది కూడా నేను సుస్పష్టంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. కాబట్టి ప్రతి ఒక్క కారణాన్ని కూడా మీరు వినండి. ఫస్ట్ కారణం నంబర్ వన్ ఏంటంటే, నేను ఈ కారణం చెప్పగానే చాలామంది లోకేష్ అభిమానులు అదేంటన్నా మేము ఎంత చేసాం, వాటన్నింటినీ వదిలేసి దీన్ని ఎందుకు పట్టుకున్నారని చెప్పేసి నాకు తెలిసిన సన్నిహితులు అనొచ్చు, ఈ వీడియో చూస్తున్న వాళ్ళు కూడా అనొచ్చు. కానీ అసలు ముందుగా చెప్పుకోవాల్సిన కారణం ఇదే. అదేంటంటే అసలు లోకేష్కి మంగళగిరిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రత్యర్థే లేడు. ఎస్, ప్రత్యర్థి లేకపోవటం ఎక్కడా అంటే అతన్ని ఎదుర్కొని నిలిచేవాళ్ళు కానివ్వండి, అతని మీద పోటీ చేసి నెగ్గుతారు అనేటటువంటి కనీస నమ్మకం కలిగించగలిగేటటువంటి ప్రత్యర్థి కానివ్వండి, ఎవరు వైఎస్ఆర్సీపీలో లేకపోవటం అనేది అతని ప్రధానమైనటువంటి బలం. అతను కింద గ్రౌండ్లో తిరిగి ప్రజల్లో మమేకమయ్యి సంపాదించుకున్నటువంటి శక్తిగా కూడా మనం అనుకోవచ్చు. మనం క్లియర్గా చూస్తున్నాం. ఫస్ట్ ఆళ్ళ రామకృష్ణారెడ్డి ఉన్నాడు, ఒకటో కృష్ణుడు. ఆయన రెండు వేల పంతొమ్మిదిలో ఐదు వేల మూడు వందల ఓట్ల తేడాతో గెలిచాడు. ఇంకేముంది, లోకేష్నే ఢీ కొట్టాను గెలిచానని చెప్పేసి విర్రవీగిపోయాడు. కట్ చేస్తే ఐదు సంవత్సరాలు పోయిన తర్వాత మంగళగిరిలో ఆర్కే ఎక్కడికి పోయాడు, ఏమైపోయాడు, ఏ పార్టీకి వెళ్ళాడు, మళ్ళీ ఏ రకంగా వచ్చాడు, ఒకటో కృష్ణుడు కాస్త అసలు అక్కడ ప్రాముఖ్యమే లేకుండా ఏ విధంగా పోయాడో గత నెల రోజుల నుంచి మీ మీ కళ్ళతో మీరే చూస్తున్నారు, నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు.
ఆయన తీసి పక్కన పెడితే ఆ తర్వాత తెలుగుదేశం నుంచి ఫిరాయించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళినటువంటి గంజి చిరంజీవి అని చెప్పేసి అన్నారు. పద్మశాలి సామాజిక వర్గం, ఈయన ఢీ కొడతాడు, గట్టిగా బలంగా ఉంటాడు. రెండు వేల పద్నాలుగులో ఆర్కే ఈయన మీద గెలవటానికి చాలా కష్టపడాల్సి వచ్చింది. ఒక పన్నెండు ఓట్ల తేడాతోనే గెలిచాడు. అంత బలమైన నేత అని చెప్పేసి కూడా ప్రొజెక్షన్ ఇచ్చారు. తీరా చూస్తే ఏమైంది? ఈరోజు ఆయన పొజిషన్ కూడా ఊడిపోయింది. పైగా ప్రతి చోట పోస్టర్లో గంజి చిరంజీవి లోకల్ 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 అని మరి రాయించుకున్నారు. ఆ లోకల్కి ఈరోజు సీట్ లేకుండా పోయింది కదా. చిరంజీవి తర్వాత కాండ్రు కమల్ అన్నారు, కాదు కాదు కాండ్రు కమల కూతురు అన్నారు. ఆవిడ కూడా కాదని చెప్పేసి మళ్ళీ చిరంజీవిని పెట్టారు. మళ్ళీ ఇప్పుడు చిరంజీవి కూడా కాదని చెప్పేసి మురుగుడు లావణ్యని, మురుగుడు హనుమంతరావు, మాజీ ఎమ్మెల్యే మురుగుడు హనుమంతరావు యొక్క కోడలను తీసుకొచ్చి పెట్టినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈవిడ పేరు కూడా చాలామందికి తెలియదు, అసలు ఈవిడ ఎలా ఉంటుందో కూడా ఎవరికీ తెలియదు. ఏమాత్రం పరిచయం లేని వ్యక్తులను కూడా మనం అనుకోవచ్చు మంగళగిరి ప్రాంతంలో. సో ఇక్కడికే క్లియర్గా అర్థమైపోతుంది కదా, ఆర్కే కానీ, చిరంజీవి కానీ, కాండ్రు కమల కానీ, వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ, ఇప్పుడు ఆఖరికి మురుగుడు కుటుంబ సభ్యులు కానీ, వీళ్ళందరూ ఇంతమంది మారిపోవడానికి కారణం ఏంటి? ఒకే ఒక్కడు, అతనే లోకేష్. లోకేష్కి ప్రత్యర్థిగా మనం నిలబడితే ఈసారి గెలవలేము అనేటటువంటి ఫీలింగ్ అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీల్లో, శ్రేణుల్లో, కార్యకర్తలు అందరిలో బలంగా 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 నాటుకుపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఇది కారణం నంబర్ వన్గా అనుకోవచ్చు. ఇక కారణం నంబర్ టూకి వస్తే, తాను ఓడిపోయిన దగ్గర నుంచి ఐదు సంవత్సరాల కాలంలో లోకేష్ పడ్డ కష్టం కానివ్వండి, తిరిగినటువంటి విధానం కానివ్వండి, అసలు ప్రభుత్వాన్నే తలదన్నేలాగా కొన్ని సంక్షేమ కార్యక్రమాలు చేశాడు, కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేశాడు, కొన్ని ప్రత్యేకమైనటువంటి పథకాలు కూడా అక్కడ ప్రవేశపెట్టాడు. నా దగ్గర ఒక క్లియర్ లిస్ట్ ఉంది. నేను అక్కడ వెళ్ళి మంగళగిరిలో తెలుసుకున్నటువంటి లిస్ట్ ఏంటంటే దాదాపు ఇరవై మూడు పథకాలు ఆయన అమలు చేసినటువంటి లిస్ట్ అయితే నా దగ్గర ఉంది. ఈ లిస్టు చూస్తే, ఈ లిస్టు చదివితే, దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తే మీరు కూడా ఖచ్చితంగా ఈసారి మంచి మెజారిటీతో లోకేష్ గెలుస్తాడని చెప్పేసి మీ నోటితో మీరే అంటారు. ఆయన మంగళగిరిలో ఒక ప్రతిపక్ష నేతగా అక్కడ అభ్యర్థిగా ఆయన చేసిన కార్యక్రమాలు ఏంటంటే దాదాపు ఇరవై మూడు వరకు ఉన్నాయి. నూతన వధూవరులకు పెళ్లి కానుక పేరుతోటి మంగళగిరి నియోజకవర్గంలో ఏ పెళ్లి జరుగుతున్నా సరే కార్డు ఆఫీస్కి వచ్చి కార్డు ఇస్తే చాలు, వాళ్ళకి వెంటనే పెళ్లి కానుక పేరుతోటి బట్టలు ఇస్తారు. అదే ఎస్సీ ఎస్టీ బీసీలు అయితే వీటితో పాటుగా తాళిబొట్టు కూడా ఇచ్చి ఇంకేమైనా ఆర్థిక సాయం కావాలా మీకు, ఏమైనా ఇబ్బందుల్లో ఉన్నారా అని చెప్పేసి అడిగి, ఒకవేళ ఏమైనా ఆర్థిక సాయం కూడా వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తుంటే దాన్ని కూడా ఇచ్చినటువంటి చరిత్ర అయితే మనకు కనిపిస్తుంది. కొన్ని వందల వేల పెళ్ళిళ్ళకి అక్కడ సహాయం చేశాడు ఈ ఐదేళ్ల కాలంలో nara lokesh. వాళ్ళిద్దరి ఫోటోలతోటి, వాళ్ళిద్దరి పేరుతోటి కొన్ని వందల వేల పెళ్లి కానుకలు పంపిణీ చేయడం జరిగింది. ఎంతోమందికి తాళిబొట్లు ఇవ్వటం కూడా జరిగింది. మరి ఆ తాళిబొట్టు గుండెల మీద ఉన్నటువంటి ఏ మగువైనా సరే, ఏ స్త్రీ అయినా సరే లోకేష్ని కాదని వేరే వాళ్ళు కోటేయగలుగుతుందా? లేదు గాక లేదు. ఇక నంబర్ టూ, తాడేపల్లిలో అదేవిధంగా మంగళగిరి ప్రాంతంలో, అంటే అక్కడ తాడేపల్లి మంగళగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆ యొక్క మండలాల్లో అన్న క్యాంటీన్లు పెట్టారు. దాదాపు ఐదారు క్యాంటీన్ల వరకు అక్కడ నడుస్తున్నాయి. మధ్యాహ్నం పన్నెండున్నర ఒంటి గంట అయిందంటే చాలు కొన్ని వందల మంది అక్కడికి వచ్చి భోజనం చేస్తారు. నేను ప్రత్యక్షంగా చూశాను, అక్కడ తిన్న వాళ్ళతో కూడా మాట్లాడాను. రెండు రూపాయలు ఇస్తే చాలు, అది కూడా అక్కడ పక్కన అందరికీ మంచినీరు సప్లై చేసేటటువంటి వ్యక్తికి ఆ డబ్బులు తీసుకెళ్ళి ఇస్తారు, అంతే తప్ప వాళ్ళు ఏం జేబులో కూడా వేసుకోరు. ఆ రెండు రూపాయలు లేకపోయినా సరే చక్కటి భోజనం పెడతారు. ఒక పులిహోరో, లేదంటే వెజ్ పలావో, లేదంటే కర్డ్ రైసో, ఇంకోటో, కనీసం రెండు రకాలైనటువంటి ఆహార పదార్థాలు అక్కడ అందుబాటులో ఉంటే కొన్ని వందల మంది ఆ టయానికి బిలబిలా వచ్చి చుట్టుపక్కల ఉన్నటువంటి కార్మికులు మొత్తం భోంచేసి వెళ్ళిపోతుంటారు. మరి ఆ తిన్నవాళ్ళు ఎందుకు ఓటేరంటారు? ఇక ఆ తర్వాత చిరు వ్యాపారులకు టిఫిన్ బండ్లు, తోపుడు బండ్లు అసలు ఇవి లెక్కే లేదు. మంగళగిరి ప్రాంతంలో, తాడేపల్లి ప్రాంతంలో, దుగ్గిరాల ప్రాంతంలో మనం చూసినట్లయితే కొన్ని వందల వేల బళ్ళు కనిపిస్తాయి. ఇక ఇది ఒక పనిగా పెట్టుకున్నారు. అడిగిన ప్రతి ఒక్కళ్ళకి నెల రోజుల లోపలనే బండి ఇచ్చేస్తారు. ఒక్కొక్క బండి ఇరవై వేలు, పదిహేను వేలు, పాతిక వేల వరకు ఉంటుంది కూడా. ఒక పానీపూరి బండి దగ్గరికి వెళ్ళి మేము అడిగితే ఇది లోకేష్ ఇచ్చిందే కదా అంటే, అన్న పాతిక వేలు వద్దన్న ఈ బండి నేను కొనుక్కోవాలంటే వెనక నా బండి కూడా చూడండి మీరు అని చెప్పేసి దాని గురించి కూడా క్లియర్ వీడియో వస్తుంది, మేము తొందరలోనే రిలీజ్ చేయబోతున్నాం, అది కూడా మీరు చూడొచ్చు. పూర్తిగా లోకేష్ ఏం చేశాడో ఎక్స్ప్లోర్ చేసే ప్రయత్నం అయితే చేశాం. అలాంటి వాళ్ళు అలా బ్రతుకు తెరువుకు ఉపయోగపడుతున్నటువంటి లోకేష్ని గెలిపించకుండా ఎందుకుంటారు? ఆ తర్వాత స్త్రీ శక్తి అనేటటువంటి కార్యక్రమాన్ని పెట్టి దాదాపు నాలుగైదు సెంటర్లు ఏర్పాటు చేసి ఆ యొక్క సెంటర్ల ద్వారా ప్రతిరోజు వెయ్యి మంది మహిళలకు శిక్షణ, అంటే ఒక్కొక్క బ్యాచ్కి దాదాపు యాభై రోజులు అరవై రోజుల టైం ఉంటుంది. ఒక్కొక్క రోజు ఆ నాలుగైదు సెంటర్లలో కలిపి వెయ్యి మంది మహిళలకు శిక్షణ, కుట్టు మిషన్లు కానివ్వండి, లేదంటే బ్యూటీషియన్ వర్క్ కానివ్వండి, ఇలా రకరకాలుగా శిక్షణ ఇస్తున్నారు. వాళ్ళందరికీ శిక్షణ అయిపోయిన తర్వాత సర్టిఫికేట్ ఇస్తారు. బ్యూటీ ప్రొడక్ట్స్లు కానీ లేదంటే కుట్టు మిషన్లు కానీ ఇచ్చి ఆదుకునే ప్రయత్నం. అదే మిషన్ బయట కొనుక్కోవాలన్నా సరే, ఆ శిక్షణ బయట తీసుకోవాలన్నా సరే ఎన్ని వేలు ఖర్చు అవుతాయి. మరి అలా పని నేర్చుకుని సొంత కాళ్ళ మీద నిలబడుతున్నటువంటి మహిళలు రేపు లోకేష్ కోటేయకుండా ఎలా ఉంటారు ఆలోచించుకోవాలి. సంజీవిని ఉచిత వైద్య సేవ అనే పేరుతోటి రెండు క్లినిక్లు ఏర్పాటు చేశారు. ఒక బస్సు ద్వారా ప్రతి ఒక్క క్లినిక్ నుంచి దాదాపు రెండు వందలకు పైగా టెస్టులు చేస్తారు. అనేక రకాల చిన్న చిన్న రోగాలకు వైద్య సదుపాయాలు కూడా అందిస్తారు. కొన్ని వందల వేల మంది అక్కడికి వెళ్ళి ఉచితంగా ట్రీట్మెంట్ పొంది మందులు తీసుకుని బాగానే ఉన్నారు. ఇక ఆరోగ్య బస్సు ద్వారా అయితే, సంజీవని ఆరోగ్య రథం ద్వారా అయితే ఇంకా ఎక్కువ మంది ఉన్నారనుకోవచ్చు. ప్రతి ఊరికి వెళ్ళి ఆ ప్రాంతాల్లో అక్కడ ఉన్నటువంటి రోగులకి టెస్టులు చేస్తూ చిన్న చిన్న జబ్బులైనా సరే వాళ్ళు న్యాయం చేయగలిగే స్థాయిలో ఉన్నా సరే, సరే పెద్ద పెద్ద ఆపరేషన్లు అంటే తీసి పక్కన పెడదాం, వాటికి కూడా కొంత ఆర్థిక సాయం చేసిన పరిస్థితి ఉంది. మరి అలా ట్రీట్మెంట్ పొందిన వాళ్ళు, ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకున్న వాళ్ళు ఎందుకు ఓటు వేయరు అనేది ఇక్కడ ప్రధానమైనటువంటి అంశం. ఖచ్చితంగా ఓటేస్తారు. దాంతోపాటుగా యువ పేరుతో నిరుద్యోగులకు సాఫ్ట్వేర్లో ఉచిత శిక్షణ కోర్సు, జలధార పేరుతో అక్కడ ఉచిత మంచినీటి వాటర్ ప్లాంట్లు, అదేవిధంగా వాటర్ ట్యాంకర్లు ఏర్పాటు చేసి ప్రతి ఊరికి వాటర్ ట్యాంకర్ వెళ్ళి అక్కడ మంచినీటి అవసరాలు తీర్చడం. ఇక ఈ సెంటర్లో అయితే ప్రతిరోజు కనీసం ఒక నాలుగు వందల క్యాన్లు అయితే వెళ్తాయి. ఒక్కొక్క సెంటర్ నుంచి రెండు వందల నుంచి నాలుగు వందల క్యాన్ల వరకు పెడతాయి. మరి ఆ మంచినీళ్ళు తాగిన వాళ్ళు ఎందుకు కృతజ్ఞత చూపించరు? వ్యాయామం మరియు క్రీడల కోసం nara lokesh క్రీడా ప్రాంగణాలు ఒక చోట తొమ్మిది ఎకరాల్లో, మరో చోట నాలుగు ఎకరాల్లో రెండు క్రీడా ప్రాంగణాలు ఏర్పాటు చేశారు nara lokesh. అలా క్రీడా ప్రాంగణాల్లో వృద్ధులని, పిల్లలని, యువకులని, క్రీడాకారులని, అటు శిక్షణ పొందేవాళ్ళు, ఇటు రోజు వ్యాఖ్యాడి కోసం వచ్చేవాళ్ళు, పిల్లలు ఆట ఆడుకోవడానికి వచ్చేవాళ్ళు, కాస్త సరదాగా సాయంత్రం పూట పచ్చగా ప్రకృతి మధ్య చల్లగాలి పీల్చుకోవటానికి వచ్చేవాళ్ళు, వీళ్ళంతా నారా లోకేష్ని గుర్తుంచుకుంటారు కదా. అక్కడ వ్యాయామం చేసిన వాళ్ళు, అక్కడ క్రికెట్ పోటీలు జరుగుతాయి, వాలీబాల్ పోటీలు జరుగుతాయి, ఒక్కొక్క దానికి లక్షల్లో ప్రైజ్ మనీ కూడా ఇస్తున్నారు. అవన్నీ మన వీడియోలో క్లియర్గా వస్తాయి, ఖచ్చితంగా ఆ వీడియో కూడా మీరు చూడండి. వికలాంగుల కొరకు ట్రై సైకిళ్ళు, తోపుడు బళ్ళలాగే చాలామంది వికలాంగులకు ట్రై సైకిళ్ళు ఇచ్చారు. మరి వాళ్ళంతా కృతజ్ఞత చూపించకుండా ఎలా ఉంటారు? రజక సోదరుల కోసం ఇస్త్రీ బళ్ళు, అదే ఇస్త్రీ బళ్ళు కొనుక్కోవాలంటే ఇరవై వేల నుంచి పాతిక వేల వరకు ఉంటుంది, కొన్ని వందల మందికి ఇచ్చారు. లక్ష్మీ నరసింహ స్వర్ణకార సంక్షేమ సంఘం అంటే గోల్డ్ స్మిత్ల సంక్షేమ సంఘం, దీని ద్వారా పేద స్వర్ణకారులకి పరికరాలని ఉచితంగా ఇస్తున్నారు. పైగా ఒక్కొక్కరికి అక్కడ ఆ యొక్క సహకార సంఘంలో కనుక సభ్యులుగా చేరితే ఒక్కొక్కరికి మూడు లక్షల రూపాయల వరకు అక్కడ ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పిస్తున్నారు nara lokesh. మరి ఇవన్నీ చేస్తున్నప్పుడు, ఇంతమందికి సేవ చేస్తున్నప్పుడు ఎందుకు ఓటు వేయరు, ఎందుకు గెలిపించరు, ఎందుకు మెజార్టీలు రావు? ఇక పురోహితులకు, పాస్టర్లకు, ఇమాములకు, మౌజంలకు పండుగ కానుకలు అందిస్తున్నారు. గత ప్రభుత్వం సంక్రాంతి కానుక, రంజాన్ కానుక, క్రిస్మస్ కానుకలు ఇచ్చినట్లుగా ఇప్పుడు మంగళగిరి వరకు తాను ఇస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. నియోజకవర్గంలో గ్రావెల్ రోడ్లు, రోడ్లకు మరమ్మతులు, ప్రభుత్వం చేయాల్సిన పని ఏమైనా చేస్తున్నాడు. సరే, పూర్తి స్థాయిలో తార్ రోడ్లు కాకపోయినా, సిమెంట్ రోడ్లు కాకపోయినా కనీసం గ్రావెల్ రోడ్లు వేసైనా సరే అక్కడ కాస్త తిరిగేటటువంటి సౌకర్యాన్ని ఏర్పాటు చేస్తున్నాడు. రోడ్లు వేయటం, ప్రతిపక్ష నేతలు రోడ్లు వేయటం అక్కడ చూసామా? కానీ మంగళగిరిలో చేస్తున్నాడు. నాయి బ్రాహ్మణులకు సెలూన్ చైర్లు, అదే సెలూన్ చైర్ వాళ్ళు బయట కొనుక్కోవాలంటే కొన్ని వేల రూపాయలు ఉంటుంది. అలాంటిది ఉచితంగా వాళ్ళకి సెలూన్ చైర్లు ఇచ్చి వాళ్ళ యొక్క జీవన భృతికి తోడ్పడుతున్నారు. ఇది కూడా కొన్ని వందల సంఖ్యలో ఉన్నాయి సెలూన్ చైర్లు ఇవ్వటం. దాంతోపాటుగా శ్రామికుల కొరకు వెల్డింగ్ మిషన్లు, కోవిడ్ సమయంలో వైద్య సహాయం, టీడీపీ కార్యకర్తలకు ఆర్థిక సహాయం, ఇవన్నీ చెప్పుకుంటూ పోతే చాలా చాలా ఉన్నాయి. తాను సొంతంగా నడపడమే కాదు కదా, ఆర్ఎంపీ డాక్టర్లకు కూడా వైద్య పరికరాలు ఉచితంగా ఇచ్చాడు nara lokesh. వాళ్ళ జీవన భృతికి తోడ్పడుతున్నాడు. వాళ్ళ పొట్టగొట్టడం అనేది కాకుండా వాళ్ళకు కూడా సహాయపడుతున్నాడు, వాళ్ళు అడిగినటువంటి పరికరాలు కూడా ఇచ్చి. వేసవిలో చలివేంద్రాలు, మజ్జిగ పంపిణీ కేంద్రాలు, క్రీడాకారుల కొరకు టోర్నమెంట్లు, ఎస్సీ వరునికి వివాహానికి సంబంధించి తాళిబొట్లు, అక్క చెల్లెళ్లకు రాఖీ కానుకల పేరుతో అనేక కానుకలు ఇవ్వటం, చేనేతలకు చేయూత కింద రాట్నాల పంపిణీ. అసలు వేవర్స్ శాలని పెట్టేసి అనేక మంది చేయో అనేక మంది చేనేతలకు చేయూత కల్పిస్తూనే అడిగిన వాళ్ళందరికీ రాట్నాలు, మగ్గాలు ఉచితంగా చేనేతలకు ఇస్తున్నారు. అసలు ఈసారి చేనేతలైతే పద్మశాలీలు అయితే మేము లోకేష్ని కాదని పక్క పార్టీ వైపు చూడమని చెప్పేసి గట్టిగా నిర్ణయం తీసుకున్న పరిస్థితి మాకు క్లియర్గా మంగళగిరిలో కనిపించింది. ఇలాంటి ఇరవై మూడు పథకాలను ఆయన అక్కడ కొనసాగిస్తూ తాను ప్రతిపక్షంలో ఉన్నా సరే అధికార పక్షం కన్నా ఎక్కువగా సేవ చేస్తున్నప్పుడు మరి నేను చెప్పినట్లుగా యాభై వేల మెజారిటీతో గెలవటం అనేది అసాధ్యమా, చిన్న విషయమా? కానే కాదు. ఖచ్చితంగా ఆ మెజారిటీ సాధించడం అనేది నారా లోకేష్కి నల్లేరు మీద నడకే. ప్రత్యర్థి పార్టీ కనీసం అభ్యర్థులు ఎవరో కూడా తెలియనటువంటి పరిస్థితుల్లో రోజుకొకళ్ళు మారుస్తున్నటువంటి పరిస్థితులు మనం చూస్తున్న నేపథ్యంలో nara lokesh విజయం ఖాయమనైతే, మంగళగిరిలో ఈసారి తెలుగుదేశం పార్టీ జెండా, కూటమి జెండా ఎగరటం ఖాయమనైతే స్పష్టంగా మనం భావించవచ్చు. సో మరి నేను తిరిగినటువంటి ఈ అంశాల మీద, తెలుసుకున్నటువంటి ఈ అంశాల మీద, నేను చెప్పినటువంటి ఈ అంశాల మీద మీరేమంటారు, మీ అభిప్రాయం ఏంటో కూడా నాకు కింద కమెంట్ రూపంలో తెలియజేయండి. నేను మంగళగిరికి సంబంధించి పూర్తి వీడియో కూడా తొందరలో రిలీజ్ చేయబోతున్నాను. దయచేసి ఆ వీడియో కూడా చూసి అక్కడ కూడా మీ అభిప్రాయం చెప్పే ప్రయత్నం చేయండి. అంతకన్నా ముందు దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.